భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలిసి నడవడానికి సిద్ధపడుతుందా లేదా అనేది ఇప్పటివరకు అఫీషియల్గా అయితే ఎటువంటి ప్రకటన జరగలేదు. ఒకవేళ కలిసిన ఎన్ని స్థానాలు ఇస్తారు అనే దాని మీద కూడా ఇంకా టీడీపీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. కానీ మధ్యలో ఉన్న Pawan కళ్యాణ్ గారు మధ్యవర్తిత్వం వహిస్తున్న Janasena ని మాత్రం ఖచ్చితంగా బీజేపీ కలుస్తుందని చెప్తున్నారు. బీజేపీ కోసమే తన సీట్లను తగ్గించుకున్నానని చెప్తున్నారు. అంటే బీజేపీ కోసం ఆయన ఎన్ని సీట్లు తగ్గించుకున్నారు అనేది ఇక్కడ చాలా కీలకం. బీజేపీకి వల్ల, బీజేపీకి ఇచ్చే సీట్ల వల్ల Janasena లాస్ అయ్యిందంటే ఆయన మాటలను బట్టి చూస్తే ఖచ్చితంగా లాస్ అయింది, ఖచ్చితంగా నష్టపోయింది. రేపొద్దున బీజేపీ రాకపోతే అప్పుడు ఈ సీట్లు కనుక ఎంతైతే కోల్పోయాం అనుకుంటున్నారో ఆ సీట్లు Janasena కి ఇచ్చేస్తే అప్పుడు ఆ మిగిలిన బ్యాలెన్స్ ఇప్పుడు ఒక 30 ఇచ్చారనుకోండి, అంటే 6 సీట్లు బీజేపీకి ఇద్దాం అనుకున్నారు అనేది ఒక లెక్క చూడొచ్చు. లేదు 35 అయినాయి అనుకోండి, ఒక 11 సీట్లు ఇద్దాం అనుకున్నారని చెప్పి లెక్కేసుకోవచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు బీజేపీ కలిసి వస్తుందా లేదా అనే దాని మీదే డిసైడ్ అవుతుంది మళ్ళీ రేపొద్దున్న సీట్లు పెంచుతారో లేదో అనేది. కానీ భారతీయ జనతా పార్టీ వెనకడుగు వేస్తుంది పొత్తులో భాగంగా, పొత్తుకు సంబంధించి పొత్తు పెట్టుకోవడానికి అనేది ఆ పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తున్న సమాచారం. ఆ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్ర నాయకులు ఎవరు కూడా, లోకల్ లీడర్లు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుంటుంది, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడానికి సిద్ధపడుతుందని అయితే ఎవ్వరు చెప్పట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళకి ఇంకా హైకమాండ్ నుంచి ఎటువంటి సూచనలు రాలేదు, ఎటువంటి ప్రచారం అక్కడి నుంచి ఇంకా అంటే వాళ్ళకి సంబంధించి ఎటువంటి సందేశం అయితే రాలేదు, ఎటువంటి మెసేజ్ రాలేదు. కాబట్టి వాళ్ళు మేము పొత్తు పెట్టుకుంటానని ఎవరు చెప్తున్నారు, టీడీపీతో మేము కలిసి వెళ్ళడానికి సిద్ధంగా లేవనే చెప్తున్నారు వాళ్ళు. అదే కనుక జరిగితే ఖచ్చితంగా Chandrababu గారికి, Pawan కళ్యాణ్ గారికి ఒక షాక్ అవుతుందా, లేదు ఉన్న సీట్లు ఇప్పుడు పెండింగ్లో పెట్టిన 57 సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని మళ్ళీ Janasena కేటాయించి మిగిలిన సీట్లలో టీడీపీ అభ్యర్థులను ప్రకటించేసుకుని ఎన్నికలకు వెళ్ళిపోతారా చూద్దాం.